హలో హాయ్ రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Naveen Kumar, synergy agro chemical నుండి వచ్చామండి. ప్రస్తుతం మనం ఇప్పుడు వాతావరణ పరిస్థితులు మొన్న మీ రెండు మూడు వీడియోలు చెప్పడం జరిగింది. ఈ వరి వరి సాగులు అనేది పిలకలు రావడం లేదు. చాలా ఒక మనం నా నాటు వేసిన రోజు నుండి ఒక ఇరవై రోజులతో పిలకలు వచ్చేసారు అప్పట్లో. ఇప్పుడు రావట్లేదు, ఎలాంటి గుళికలు అయినా పిలక రావట్లేదు, పచ్చతెంపు రావట్లేదు, చాలా ఇబ్బంది. మొగ్గి పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ బాగా ఇబ్బంది పెడుతుంది సార్, చాలా ప్రాబ్లం అవుతుంది అని. కానీ మనం ఇక్కడ క్రిల్జీ అండ్ సింజం రెండు ఎకరానికి వచ్చేసరికి క్రిల్జీ ఫోర్ కేజెస్, సింజం పావు పావు లీటర్ నుండి ఆ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఈ మధ్యలో యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చాలా బాగుంది రిజల్ట్. మనం ఇక్కడ కూడా ప్రస్తుతం మన వేమునూరు గ్రామం సమీపంలో ఉన్న రాయకుంట తండ దగ్గర మాలోతనే సిరికి ఇవ్వడం జరిగింది. మాలోత సిరి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అసలు రిజల్ట్ ఎలా ఉంది, ఎలా పని చేసింది, ఇంత ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది, మనం రైతు వారి మాటల్లో తెలుసుకుందామండి. ఒకసారి మన రైతుతో మాట్లాడడానికి ట్రై చేద్దాం. మనం ప్రజెంట్ రైతు వారి పొలంలోనే ఉన్నాం. వాళ్ళ పొలంలో విజిట్ చేయడం జరిగింది. మన రైతు కలవడం షాప్ దగ్గర వచ్చి, సార్ మీరు ఇచ్చిన సింజం అండ్ క్రిల్జీ రెండు చాలా బాగా పనిచేసింది, మంచి గంట కట్టింది, పచ్చ తెంపుంది, చాలామంది అడుగుతున్నారు, నేను కూడా చాలామంది చెప్పాను. ఒకసారి మీరు మా పొలానికి వచ్చి విజిట్ చేయమని చెప్తే ఇప్పుడు నేను రావడం జరిగింది. ఒకసారి మనం కూడా ఇప్పుడు అతని వారి సాగులోనే ఉన్నాం. ఇక్కడ మనం వరి వరి పొలంలోనే ఉన్నాం. మనం కూడా రైతుని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పనిచేసింది, ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి రైతుని కూడా తెలిసి అడిగి తెలుసుకుందాం. ఒకసారి చూడండి. హలో సార్ నమస్తే.
నమస్తే సార్, నా పేరు మాళ సిరి, రాయకుంట తండ, ఎమ్నూరు కిందనే వస్తుంది.
సార్ మీ పేరు? సార్ ఎక్కడ, ఏ ఊరు సార్? వేమునూరు కిందికి వస్తుంది కదా
ఎమ్నూరు, రాయకుంట తండ, ఎమ్నూరు.
సార్. ఇది ఎక్కడి నుండి తీసుకొచ్చారు క్రిల్జీ సింజం?
ఈ నరసింహ శెట్టి కాడ నుంచి, మహిబాజీ నుంచి తీసుకొచ్చిన.
మహబూబాద్ నుండి తీసుకొచ్చారా సార్? ఎలా ఉంది మీకు రిజల్ట్ ఎలా అనిపించింది?
అప్పుడు పలచ పలచగా ఉండే, మొగ్గి పురుగు అన్నది, తెగులు ఇవన్నీ ఉండే. ఉంటే పది రోజులు అవుతుంది ఇది వేసి. వేసినా కాంచి మంచిగా ఉన్నది, మంచి గంట కట్టింది, పిలకలు వస్తుంది, పురుగు గిట్ల ఏం లేదు. మందు కొడదామన్నా కూడా మందు కూడా కొట్టలే ఇప్పుడు దానికి, ఏ ఏ మందు కొట్టలే.
ఇప్పటివరకు అయితే ఎలాంటి మందు కొట్టలే. నెల ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మీరు ఇది నాటు వేసి?
ఇప్పుడు ఇరవై ఏడు రోజులు అవుతుంది,
నాటు వేసినండు ఈరోజు ఇరవై ఏడు రోజులు ఒక్క మందు కూడా పైన స్ప్రే చేసుకోలే.
పైన మందు కొట్టలే, ఏం కొట్టలే.
సింజం క్రిల్జీ రెండు దేంట్లో కలిపి చల్లారు సార్?
కలిసి ఇది రెండు వేసిన, ఈ ఉరియాల కలిపి వేసేసిన. ఎవరైనా వేయాలనుకుంటే వేసి చూడండి, ఒక పది గుంటలైనా ఇరవై గుంటలైనా ఎకరమైనా వేసి చూడండి, మంచిగా వస్తుంది. మళ్ళీ అదే కావాలనిపిస్తుంది, మంచిగా ఉంటుంది.
మీకు ఎలా ఉంది, మీకు రిజల్ట్ ఎలా ఉంది?
నాకైతే ఈ రీల్ జట్టు మంచిగా ఉన్నది, గంట వస్తుంది, పిలకలు కూడా ఇంకా వస్తూనే ఉన్నది. ఇంకా పైన ఇంకా పైన కొడదామని తెచ్చిన ఇది కూడా,
మీకు మీరు హ్యాపీ? పైన పైన స్ప్రేయింగ్ కోసం
ఇంకో పైన కొడదాం, మళ్ళీ ఇగురు వస్తుంది, దానికి బట్ట వస్తుంది అని గంట కడుతుందని ఇంకా తెచ్చిన పైన కొడదామని.
మీరైతే సంతోషమేనా?
నేనైతే సంతోషంగా మంచిగానే ఉంది.
మీ మందు వల్ల మీకైతే బెనిఫిట్ జరిగిందంటారా?
మంచిగా బయట బయట జరిగింది మాకు.
రైతులు యూజ్ చేసుకోవచ్చా, ఇది చల్లుకోవచ్చా?
చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు, డౌట్ పడవద్దు ఏదైనా.
అదండి మన మన రైతు వారి పొలంలోనే ఉన్నాము. చూడండి చూడండి ఎంత పచ్చగా వచ్చింది గంట అనేది కూడా చాలా పచ్చగా వచ్చింది. మంచిగా వేపుగా మంచి పచ్చగా గంట సాగుగా గంట కూడా పెరిగింది, పిలక కూడా ఎక్కువ రావడం జరిగింది. మనం ప్రజెంట్ మన సిరి వాళ్ళ పొలంలోనే ఉన్నాం. మనం ఏదేమైనా కానీ క్రిల్జీ సింజం వాడడం వల్ల రైతు చాలా అభివృద్ధి అంటే చాలా డెవలప్ మన డెవలప్ అవు అవుతున్నాడు, అభివృద్ధి చెందాలి, రైతు కూడా బాగా డెవలప్ కావాలి.
అని చెప్పేసి సినర్జీ అగ్రో కెమికల్ నుండి మంచి మంచి ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. అందులో నేను రెండు మూడు వీడియోలు కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి వీడియోలో రైతు వారిని కలవడం, రైతు వారి మాటలు ఏమైనా తెలుసుకోవడం జరుగుతుంది. మనం దీంట్లో ఎలాంటి ఫ్రాడింగ్ లేదు. మన మందు ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే ఎలా ఉండే అని దాన్ని బట్టి కూడా మీరు మిమ్మల్ని మీకు రైతుల ద్వారా కూడా మిమ్మల్ని తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి. ఈ సింజమ్ క్రిల్జీ రెండు ఈ రెండు యూజ్ చేయాలి. ఇతను మన రైతు ఇప్పుడు రైతుని అడగడం జరిగింది. ఇది ఎకరానికి వచ్చేసరికి నాలుగు కేజీలు క్రిల్జీ గుళికలు, మనకు పావు లీటర్ కానీ హాఫ్ లీటర్ కానీ సింజం ఈ రెండు కలిపి యూరియాలో కానీ ఇసుకలో కానీ కలిపి చల్లడం వల్ల అధిక పిలకలు వస్తున్నాయి. పిలకలు బాగా వస్తున్నాయి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. పచ్చ తెంపు వస్తుంది, మంచి పిలకలు వస్తున్నాయి. ఆకు చుట్టు పురుగు కానీ మొగ్గి పురుగు కానీ పోవడం జరుగుతుంది. మనం వరి వే వరి నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత కానీ పన్నెండు రోజుల తర్వాత కానీ స్ప్రే చేసుకోవాలి, అంటే చల్లుకోవాలి. చల్లుకోవడం వల్ల ఏంటంటే మనకు అధిక పిలకలు వస్తాయి, పచ్చ తెంపు వస్తుంది. మనం ప్రస్తుతం ఏంటంటే మనం రైతు వారి పొలంలోనే ఉన్న చూడండి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, పొలం కూడా ఎంత పచ్చగా రావడం జరిగిందో ఒకసారి మీరు కూడా గమనించాలి. మన రైతు వారి పొలంలో రైతే రైతు షాప్ దగ్గర వేరే పని మీద రావడం జరిగింది. మనకి చెప్పారు, సార్ చాలా బాగుంది సార్, మంచి రిజల్ట్ ఉంది, మీరు కూడా ఒకసారి మా పొలం రాండి సార్, మీరు కూడా కొంచెం మీరు ఇలా రావడం వల్ల మేము కూడా చెప్తాం, మేము చెప్పడం వల్ల రైతు కూడా అధిక దిగుబడి సాధించగలుగుతాడు. వాళ్ళు కూడా వేరే వేరే చాలాసార్లు నేను వేసినా కానీ ఇన్ని రకాలు వేసినా కానీ ఇది చాలా బాగా మంచి రిజల్ట్ ఉంది, పిలకల శాతం కూడా బాగా పెరిగిందని చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, పిలకలు కూడా చాలా బాగా వస్తున్నాయి. మన సిరి వాళ్ళ పొలంలోనే ఉన్నాము. సిరిని కూడా అడగడం జరిగింది, రైతుని కూడా అడగడం జరిగింది. సార్ కూడా చెప్పారు కదండి. కాబట్టి మీరు కూడా యూజ్ చేయండి, చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. మొగ్గి పురుగు మొగ్గి పురుగు కానీ ఆకు చుట్టూ పురుగు కానీ ఎక్కడ అనేది ఇంతకు ముందు ఉండే దానికి చూడండి. ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు చూస్తే అది పురుగు వచ్చిన ప్లేస్లో చూడండి, ఇది మొత్తం పురుగు వచ్చిన ప్లేస్లో గూడు కట్టుకుంది. అలాంటి దాన్ని కూడా క్లియర్ చేస్తే చాలా. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ డేస్ దగ్గర దగ్గర twenty seven twenty eight days అవుతుంది. నేను ఎలాంటి మందు కొట్టలేని రైతు చెప్పడం జరిగింది. కావున రైతు సోదరులు గమనించాలి. సినర్జీ అగ్రో కెమికల్ నుండి సింజమ్ క్రిల్జీ రెండు తీసుకురావడం జరిగింది. మన వరి వరి సాగులోది ప్రస్తుతానికి ఇబ్బంది పెడుతున్న ఆకు చుట్టు పురుగు, మొగ్గి పురుగు కానీ వాటికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మంచిగా గంట కడుతుంది, మంచిగా అంటే దుబ్బ బాగా వస్తుంది, గంట బాగా వస్తుంది. దాని ద్వారా అంటే అధిక దిగుబడి వస్తుంది, వేరే వేస్తే డెవలప్మెంట్ ఉంటుంది. వరి కూడా బాగా పచ్చ తెంపు రావడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి. ఈ క్రిల్జీ సింజం వాడండి, అధిక దిగుబడి సాధించాలి. మనం ప్రస్తుతం వేమనూరు పరిసర ప్రాంతాల్లో రాయకుంట తండా మాలుత సిరివాళ్ళ పొలంలోనే ఉండి ఈ విజిట్ చేయడం జరిగింది. రైతు కూడా చాలా హ్యాపీ అవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి గమనించాలి. మన రైతు వారి రైతు వారి పొలంలోనే ఉన్నాం. రైతు కూడా మనం చెప్పడం జరిగింది. సార్ ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు చాలా మీకైతే మంచి మార్పు వచ్చిందా?
నాకేం డౌట్ లేదు, మంచిగా వచ్చింది, మంచిగా సంతోషంగా ఉన్నా.
మీరు సంతోషమేగా?
ఇది మంచిగానే ఉన్నా.
చూశారు కదండి. ఇగో మనం ఇది ఇగో విధం క్రిల్జీ సింజం వాడడం జరిగింది, చాలా మంచి ఉంది. ఇక ఇది వాడని పొలం అండి, పక్కనే వేరే వేరే పొలం అంటే వేరే రైతు వాళ్ళది ఉంది అన్నట్టు. ఇది వాడని పొలం, ఇది వాడిన పొలం. ఇది సింజం క్రిల్జీ రెండు వాడి వాడిన రైతు, ఇది రైతు పొలం. ఇది మనం ఒకసారి చూడండి, ఇది వాడినది, ఇది వాడనిది. మీకు తెలుస్తూనే ఉంది ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది, దీనివల్ల రిజల్ట్ ఎలా ఉంది, రైతు ఎలా ఆ, సంతోషపరుస్తున్నాడు. ఎ- ఎలా ఉన్నాడు అనేది మనం గమనించడం జరిగింది. మీకు మీరైతే హ్యాపీ.
హ్యాపీ, మంచిగా ఉన్నది.
రైతు
రైతు ఏదైనా ఈ రెండు వాడండి, మంచిగానే సంతోషంగా ఉంటుంది.
మరి మీరు చెప్పారా రైతులకు చెప్పారా?
రై రైతులకు కూడా చెప్పినా నేను, పది మందికి చెప్పినా కానీ డౌట్ పడి వాళ్ళు తెలియదు.
ఆ, ఆ.
నమ్మ డౌట్ పడవద్దు, ఏం లేదు, బరాబర్ తెచ్చుకొని చల్లుకోండి. ఐదు ఆరు రోజులలో చూడండి ఎట్లా పోతుందో చూ చూసుకోవచ్చు మీరు మంచిగా.
ఇప్పుడు చల్లి ప- పది రోజులు అవుతుందా?
పది రోజులు అవుతుంది.
ఆ, మీకైతే సంతోషం, మీరు హ్యాపీ.
సంతోషంగా ఉన్నది, హ్యాపీగా ఉన్నది, మంచి గట్ట కడుతుంది. ఏరే ఏరేటోళ్ళు పక్క వాళ్ళు కూడా అడుగుతారు, ఏం వరి, ఏం కథ, ఏం వేసినావు అని.
ఆ.
కానీ ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా వేసినా అని చెప్పినా నేను పది మందికి చెప్పినా చెప్పినా కూడా వాళ్ళు నమ్మకం పడతలేరు.
ఇది చెప్పారా క్రిల్జీ సింజం వాడని చెప్పారా?
వాళ్ళు మీరు లేచినాక చూద్దామంటే ఇక మా లేచింది ఏం వేసిర్రు అని అడుగుతారు. చెప్పినా కూడా పది మంది కూడా చెప్పినా
ఆ. అంటే నువ్వు తీసుకొచ్చినప్పుడు అడిగారా వాళ్ళు, ఏం తీసుకొచ్చి నీ పని చేస్తూ వచ్చేదో ఇది చేసినాక తీసుకొస్తామని చెప్పారు వాళ్ళ?
చేసినాక తీసుకోద్దామని చెప్పారు వాళ్ళు. అయితే చూసి తెస్తారు, ఇప్పుడు తెచ్చి వేసుకుంటారు.
తీసుకొస్తున్నారు. ఆ. ఇదండి, మనం కూడా రైతు చెప్పారు కదండి, ఆయన తీసుకొచ్చినప్పుడు
మంచిగానే ఉన్నది. రైతు మాత్రం డౌట్ పడలేదు, ఏం లేదు, సొంతసంగా వేసుకోవచ్చు. ఇది ఒక రూపాయి రీల్ చెట్టు మాత్రం సూపర్ ఉంది.
రిజల్ట్
లీ మా రెండు ఎకరాలకు లీటరు కలుపుకొని పలచ పలచ వేసుకుంటే సరిపోతుంది.
ఆ.
మంచిగానే గంట కడుతుంది. మొగ్గి పురుగు ఏదైనా, పై పురుగు అయినా, మచ్చ అయినా, ఏదైనా తేగులైనా ఏదైనా అన్నీ పోతాయి మంచిగా.
పచ్చ తెంపు వచ్చింది, మంచిగా గంట కట్టింది, పురుగులు పోయినాయి,
ఇప్పుడు దాకా ఈ నెల రోజులు అవుతుంది కానీ ఒక్కసారైనా మందు కూడా కొట్టలేను నేను. అట్లా తేటగా ఉన్నది, మంచి మంచిగానే ఉంది.
అంతా బాగా వచ్చింది రిజల్ట్. ఇదండి, రైతును కూడా మనం మరీ మరీ అడగడం జరిగింది, సార్ అసలు నిజం చెప్పండి, ఎందుకంటే మన రైతులు రైతు రైతు చెప్తేనే నమ్ముతారు అనేసి కా- కాన్సెప్ట్లో మన రైతు కూడా దాన్ని వివరించడం జరిగింది. మొగ్గి పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ ఎలాంటి లేదు సార్, నేను ట్వంటీ ఎయిట్ డేస్ అవుతుంది, నాకు చాలా పచ్చగా వచ్చింది, పొలం కూడా మంచి గంట కొడుతుంది. నేను తీసుకొచ్చినప్పుడు చాలామంది రైతులు చెప్పారు ఇది పని చేస్తుందో చేయదో, నీది చేసినాక మేము తీసుకొస్తాంలే అనే మాట అన్నారు సార్. నేను ఇప్పుడు నా పొలం చూసి చాలామంది రైతులు వెళ్ళి తీసుకొస్తున్నారు, చాలా మంచి రిజల్ట్ ఉంది సార్, చాలా మంచిగా ఉందని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ వేమనూరు మా పరిసర ప్రాంతంలోనే ఉన్నాం, రే- మన సిరి వాళ్ళ పొలంలోనే ఉన్నామని ఇంత రిజల్ట్ బాగుంది. క్రిల్జీ సింజం వాడండి, అధిక దిగుబడి సాధించాలి. సినర్జీ అగ్రో కెమికల్ కూడా మీ మీ రైతులకు మేలు చేయాలి, రైతు మంచి అభివృద్ధి బాటలో నడవాలి, రైతు కూడా డెవలప్మెంట్ కావాలి అనే చ- ఉద్దేశంతో సినర్జీ అగ్రో కెమికల్ కూడా మంచి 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 ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ సినర్జీ ఒక అధిక ప్రోడక్ట్ మన సినర్జీ ప్రోడక్ట్ వాడండి, అధిక దిగుబడి సాధించాలి, రైతు లాభాల్లో ఉండాలి అనే చెప్పే కాన్సెప్ట్తో సినర్జీ అగ్రికల్చర్ కోరుకుంటుందండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్. మీ Naveen కుమార్.